Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. ఈరోజు నేను ముందుకు మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్తో వచ్చాను. రేణు దేశాయ్ వర్సెస్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఇది కొత్త విషయం ఏమీ కాదు. పవన్తో విడాకులు తీసుకున్న రోజు నుండి రేణు దేశాయ్పై పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నోరు పారేసుకోవడం, దానికి ఆమె కౌంటర్ ఇవ్వడం మామూలు విషయం అయిపోయింది. తాజాగా మరోసారి పవన్ ఫ్యాన్స్తో రేణు దేశాయ్ కామెంట్ల యుద్ధానికి దిగింది. వివరాల్లోకి వెళ్తే, మీరు చాలా దురదృష్టవంతురాలు, ఎందుకంటే మీకు అందమైన కొడుకు కూతురు ఉన్నారు, కానీ భర్తతో కలిసి ఉండే అదృష్టం లేదు అంటూ కామెంట్స్ చేశారు. ఇది రేణు దేశాయ్కి నచ్చలేదు. దీంతో ఆ నెటిజన్ కామెంట్పై ఆమె కొంచెం ఘాటుగానే స్పందించింది. రేణు దేశాయ్ స్పందిస్తూ, నేను ఎలా దురదృష్టవంతురాల్ని అవుతాను కొంచెం చెప్తారా? తెలుసుకోవాలని నాకు కూడా ఆసక్తిగా ఉంది. నా భర్త నా నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. కాబట్టి ఎన్నో ఏళ్ళుగా కొంతమంది నన్ను దురదృష్టవంతురాలు అని అనుకుంటున్నారు. ఇది నాకు చాలా బాధ కలిగిస్తుంది. నాకు ఓపిక నశించిపోతుంది. నా అదృష్టం అనేది ఓ మగవాడితో ఎందుకు ముడిపడి ఉంటుంది? ఈ జీవితం దొరకడమే నేను అదృష్టంగా భావిస్తాను. నా జీవితంలో లేని దాని గురించి బాధపడడం కంటే ఉన్నదానితో సంతోషంగా ఉంటాను, ఉన్నాను. విడాకులు తీసుకున్న మగవారు ఆడవారు కేవలం వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవ్వకపోతే వాళ్ళు దురదృష్టవంతులు అని అనుకోవడం కేవలం అపోహ మాత్రమే. అలాంటివి మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అంటూ చెప్పుకొచ్చారు.
చెప్పకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.